రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి పది శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటాము. ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే భక్తి శ్రద్ధతో స్వామివారిని పూజిస్తారో అలాంటి వారికి ఒక ప్రాప్తి కలుగుతుంది, మోక్షం సిద్ధిస్తుంది, అలాగే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. అయితే ముక్కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారిని కూడా విశేషంగా పూజించుకోవాలి. అలాగే ఈ రోజు తప్పకుండా ఉపవాసం అనేది ఉండాలండి. ఉపవాసం ఉండగలిగే వాళ్ళు ఉపవాసం ఉండొచ్చు, లేదంటే అల్పాహారం తీసుకుంటూ చక్కగా మీ పూజ అనేది చేసుకోవచ్చు. ఈ ముక్కోటి ఏకాదశి పూజ చేసుకోవాలి అని సంకల్పించుకున్నప్పుడు దశమి రోజు నుండి ఉపవాసం అనేది ఉండి పూజ అనేది చేసుకుని ఏకాదశి తిథంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ఉపవాస దీక్షను ముగించాల్సి ఉంటుంది. అలాగే జాగరణ కూడా చాలా చాలా ముఖ్యం. అలాగే ఈ రోజు అంతా కూడా విష్ణునామ స్మరణ, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు, గోవింద నామాలు చదువుకుంటూ మీరు పూజ అనేది చేసుకుని స్వామివారి నామస్మరణతో పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కోటి ఏకాదశి యొక్క సంపూర్ణ పూజా విధానం Gayatriakka Homeలో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.